ఈ రోజుకు 11 రోజులైంది. ఒక మాట చెప్తా చూడండి సార్, ఈ రోజుకు 11 రోజులైంది. ఆ మనిషి వాళ్ళ ఇంటి దగ్గర ఈ విషయం జరిగింది. ఎవరి వల్ల జరిగింది? పబ్లిక్ కి, ప్రజలకు అందరికీ తెలుసు. ఇంతవరకు వచ్చి చూడలేదు కనీసం. ఈ రోజు ప్రాణాలు పోయినాయి. ఆ రోజు ఈసారి న్యాయం చేస్తానన్నాడు. ఈ రోజు ఏం న్యాయం జరిగింది? వాళ్ళ పేర్లు, వాళ్ళ ఇల్లు అన్ని చూపిస్తాం మేము. మీరు ఏం న్యాయం చేస్తారు చెప్పండి. మీరు ఏం న్యాయం చేస్తారు సార్? శివనాగిరెడ్డి, శివనందమ్మ, శివనాగిరెడ్డి, కాకర్ల శివనాగిరెడ్డి, శివనందమ్మ. ఏం సార్ న్యాయం జరుగుతామన్నారు, చెప్పండి
చూడండి, మీరు ఎవరెవరు పేర్లు ఉన్నాయి, ఎఫ్ఐఆర్ కట్టారు, 174 కట్టారు. ఇది
సార్. దాని గురించి చెప్పకండి. ఒకటి చెప్తా చూడండి, మా నాన్నకు పేరు తెలీదు. ఒకటి చెప్తా చూడండి సార్, మా నాన్నకు పేర్లు తెలీదు. ఒకటి చెప్పండి.
వీడియోలో ఉంది
మీరు తీసుకుంటారా?
వాయినే మీరు
చెప్పండి సార్. ఏం న్యాయం సార్ మాకు? ఏం జరుగుతుంది సార్ న్యాయం? సార్ సిఐ కాదు, ఎస్ఐ కాదు, ఎస్పీనే చేస్తారా? ప్రతిదీ ఎస్పీనే చేస్తారా?
సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.